రాజధాని రైతులకు good news. Amaravati outer ring రోడ్డుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటికే నూట తొంభై కిలోమీటర్ల అలైన్మెంట్తో Amaravati outer ring road map తయారు చేయడం జరిగింది. డిపిఓ కూడా సిద్ధమైంది, డిపిఆర్ కూడా సిద్ధమైంది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో పదిహేడు వేల ఏడు వందల కోట్ల రూపాయల అంచనా వ్యయంగా ఉండేది. ప్రస్తుతం ఆ అంచనా వ్యయం ముప్పై రెండు వేల కోట్లకు చేరింది. outer ring road భూసేకరణ మొత్తం నూట తొంభై కిలోమీటర్లలో ఐదు వేల రెండు వందల ఎకరాలు భూసేకరణ చేసి అప్పగిస్తే పనులు ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నట్టు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే అవుటర్ రింగ్ రోడ్డుకు అవసరమైన భూమిలో ఎక్కువ భాగం ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. ఇక మిగిలిన భూమికి అయ్యే ఖర్చు, భూసేకరణకు అయ్యే ఖర్చు కూడా కేంద్ర ప్రభుత్వమే భరించాలని రాష్ట్రం కోరుతూ ఉంది. ఎందుకంటే అవుటర్ రింగ్ రోడ్డు నిర్మాణం పూర్తయితే ఎలాగో టోల్ గేట్స్ వస్తాయి కాబట్టి దాని ద్వారా కొంత ఆదాయం జనరేట్ అవుతుంది. ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ మొత్తం కేంద్ర ప్రభుత్వం భర్తీ చేయబోతా ఉంది. అమరావతి అవుటర్ రింగ్ రోడ్డుకి నవంబర్లో పనులు ప్రారంభించేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఫారెస్ట్ ల్యాండ్ని డీఫారెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ ల్యాండ్కి ప్రత్యామ్నాయంగా వేరే చోట ప్రభుత్వం అటవీ శాఖకే కేటాయించాల్సి ఉంటుంది. ఇక Amaravati outer ring road Guntur, Tenali, Uyyuru, Nuzvid, Hanuman junction, Kanchikacherla మీదుగా మరలా గుంటూరు సమీపంలోని పొత్తూరు వద్ద కలుస్తుంది. నూట తొంభై కిలోమీటర్లు, ఆరు వరుసల రహదారి, రెండు వైపులా రెండు వరుసలు రెండు వరుసలు సర్వీస్ రోడ్లు ఉంటాయి. అంటే ఇది ఎక్స్ప్రెస్ హైవేగా రాబోతా ఉంది. హైదరాబాద్కి ఎలాగైతే outer ring road వచ్చిన తర్వాత హైదరాబాద్ స్వరూపం మారిపోయిందో, amaravati రాజధాని కూడా outer ring road రావడం ద్వారా outer ring road చుట్టూ దాదాపు ఎనిమిది మున్సిపాలిటీలు, విజయవాడ, హై గుంటూరు కార్పొరేషన్తో పాటు సిఆర్డిఏ పరిధి దాదాపుగా కవర్ అవుతుంది. ఎనిమిది లక్షల ఎకరాల్లో దాదాపుగా ఈ outer ring road, outer ring road లోపల, outer ring road వెలుపల అభివృద్ధి కార్యక్రమాలు జరగడానికి అవకాశం ఉంటుంది. భారతదేశంలోనే అతి పెద్ద పట్టణాభివృద్ధి సంస్థగా ఉండబోతుందంటూ ముక్కోడు, చిన్న ముక్కోడు కేటీఆర్ గతంలోనే చెప్పాడు. హైదరాబాద్ కన్నా కూడా ఈ outer ring road complete అయితే amaravati రాజధానికి పెద్ద పెద్దదిగా ఉండబోతా ఉంది. దాదాపు మూడు కోట్ల జనాభాకు అవసరమైన మౌలిక సదుపాయాలు భవిష్యత్తులో ఈ ప్రాంతంలో కల్పించుకోవచ్చు. రాబోయే కొద్ది రోజుల్లోనే అమరావతి రింగ్ రోడ్డుకి మోక్షం కలగబోతా ఉంది. అయితే అమరావతి inner ring road పనులు మాత్రం సందిగ్ధంలో పడిపోయాయి. దీనికి కారణం విజయవాడ వెస్ట్ బైపాస్ని గడిచిన ఐదు సంవత్సరాల్లో దాదాపుగా డెబ్బై ఐదు శాతం పూర్తి చేశారు.
ఇక ఈస్ట్ బైపాస్ కూడా వస్తే అది విజయవాడకి రింగ్ రోడ్డుగా మారుతుంది. ఇక amaravati కూడా inner ring road వేస్తే రింగులో రింగ్ వేసినట్టు అవుతుంది. అమరావతి రింగ్ రోడ్డు ప్రశ్నార్థకంగా మారడానికి ప్రధాన కారణం విజయవాడ వెస్ట్ బైపాస్ పూర్తి చేయడమే. ఇక ఈస్ట్ బైపాస్ కూడా పూర్తి చేస్తే amaravatiకి రింగ్ రోడ్డు కాకపోయినా, inner ring road కాకపోయినా కనీసం విజయవాడకి, మంగళగిరికి, ఆ రెండు పట్టణాలకి, కంకిపాడికి రింగ్ రోడ్ లాగా ఉంటుంది. ఇక amaravatiకి అయితే outer ring road తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం చాలా వేగంగా కసరత్తు ప్రారంభించింది. రాబోయే కొద్ది నెలల్లోనే కేంద్ర ప్రభుత్వం ఈ పనులు ప్రారంభించడానికి సిద్ధమవుతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో Amaravati outer ring road అలైన్మెంట్లో ఏమైనా చిన్న చిన్న మార్పులు చేసుకుంటే వాటి మీద మరో వీడియో చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.